dhanurmasam అంటేనే ముగ్గుల పండగ. చక్కగా పేడ కళ్ళాపి జల్లి దాని మీద ముగ్గులు వేసుకుంటే అవి ఎంతో అందంగా ఉంటాయి. ఈ రోజుల్లో పేడ దొరకదు కాబట్టి ఇలా పేడ రంగు అనే ఒక ప్యాకెట్లు దొరుకుతున్నాయి. అవి జల్లుకుని కూడా మనం చక్కగా ముగ్గులు వేసుకోవచ్చు. dhanurmasam అంటే ముగ్గులు ఒకటే కాదు కదండి, పంటలు, గంగిరెద్దు మేళాలు, తిరుప్పావై, వైకుంఠ ఏకాదశి, నూతన సంవత్సరాది, అదేనండి మన హ్యాపీ న్యూ ఇయర్. తర్వాత పొంగలి, చెరుకు గడలు, భోగి మంటలు, హరిదాసులు మరియు ఆవు పేడతో చేసిన గొబ్బిళ్ళు. తెలతెలవారుతూ ఉండగా పొగమంచులో చక్కగా తిరుప్పావై శ్లోకాలు మన చెవులకి వినిపిస్తూ ఉంటే అది ఆస్వాదిస్తూ వేసుకునే తొలి ముగ్గు ఈ నెల ముగ్గు. ఈ నెల ముగ్గుకి ఒక విశిష్టత కూడా ఉందండి. మధ్యలో సూర్యుడు, తూర్పు వైపు తిరిగి ఉన్న సూర్యుడు, నాలుగు వైపులా పాములు, అలాగే పంటలకి సంకేతంగా గుమ్మడి పళ్ళు, ఆకులు, పువ్వులు. dhanurmasam యొక్క విశిష్టతను తెలియజెప్పే ఈ గీతల ముగ్గులు మనం నెలంతా కూడా వేసుకుంటాం. ఈ ముగ్గుని, ఈ నెల ముగ్గుని తొలి ముగ్గుగా వేసుకుని మనం ఆ సంక్రాంతి పురుషుణ్ణి మన ఇళ్ళకి ఆహ్వానిస్తాం. ఆవు పేడతో చేసిన గొబ్బిళ్లతో అలంకరించి పసుపు కుంకుమలతో అలంకరించిన ఈ ముగ్గు ఎంతో రమణీయంగా ఉంటుంది.